దేశంలోనే అగ్రగామిగా ఉండే విధంగా ఆంధ్రప్రదేశ్ను గ్రీన్ హైడ్రోజన్ వ్యాలీగా మారుస్తామన్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు ఉదయం ఎస్ఆర్ఎం యూనివర్సిటీలో జరిగినటువంటి గ్రీన్ హైడ్రోజన్ సమ్మిట్ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ విద్యార్థుల పరిశోధనకు కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు కల్పించడంలో రాష్ట్ర ప్రభుత్వం ముందు ఉందని అన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ మాట్లాడుతూ మారుతున్నటువంటి కాలానికి అనుగుణంగా విద్యార్థులు మరిన్ని పరిశోధనలు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. మంగళగిరి నియోజకవర్గ పరిసర ప్రాంత గ్రామీణ ప్రజానీకానికి మెరుగైనటువంటి వైద్య సేవలు అందించాలనేటువంటి ఆలోచనతో రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చిన్నకాకానిలో నిర్మిస్తున్నటువంటి 100 పడకల హాస్పిటల్ నిర్మాణ పనులు వేగం పుంజుకున్నాయి. గత ఏప్రిల్ 12వ తేదీన మంగళగిరి ఎమ్మెల్యే మరియు రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి చేతుల మీదుగా శంకుస్థాపన జరిగింది. గత వారం రోజుల నుంచి భారీ యంత్రాలతో ఈ హాస్పిటల్ నిర్మాణ పనులు వేగం పుంజుకున్నాయి. దాదాపు 10 ఎకరాల్లో 52 కోట్ల రూపాయల వ్యయంతో G+1 తరహాలో ఈ హాస్పిటల్ నిర్మాణ పనులు చేపడుతున్నారు. చెన్నై కలకత్తా జాతీయ రహదారి పక్కనే ఎంతో ఆధునిక సాంకేతికత పరిజ్ఞానంతో ఈ హాస్పిటల్ నిర్మాణ పనులు చేపడుతూ ఉన్నారు. ఈ హాస్పిటల్ నిర్మాణం పూర్తయినట్లయితే గుంటూరు, విజయవాడ నగరాల మధ్య అతిపెద్ద 100 పడకల హాస్పిటల్గా ఈ చిన్నకాకాని హాస్పిటల్ రికార్డుకెక్కనున్నది. ఆషాఢ మాసాన్ని పురస్కరించుకుని స్థానిక 24వ వార్డు చెందిన మహిళలు పాత మంగళగిరి పోలేరమ్మ అమ్మవారికి ఈరోజు ఉదయం సారే కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మహిళలు పెద్ద సంఖ్యలో మేళతాళాలతో ఊరేగింపుగా ఆలయాన్ని చేరుకుని అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు.